హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Mamatha cooking official. ఇవాళ మన కిచెన్లో వచ్చేసి చికెన్ కర్రీ అండి. సింపుల్ అంటే సింపుల్గా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలలో ఈజీగా చికెన్ కర్రీ చేసుకోవచ్చు. ఎక్కువ టైం తీసుకోకుండా ఈజీగా చేసుకోండి. ఒక టమాటో, ఒక ఆనియన్, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే హాఫ్ కేజీ వరకు నేను చికెన్ వండుతున్నాను. అది కూడా మంచిగా వాష్ చేసుకొని రెండు మూడు సార్లు కొంచెం సాల్ట్ వేసుకొని కడుక్కొని స్మెల్ అనేది పోతుంది, కౌసు స్మెల్. ఆ తర్వాత బిర్యానీ మసాలా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక త్రీ టే త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక బిర్యానీ మసాలా మీ దగ్గర అవి ఉంటే అవి వేసుకోండి. అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కలర్ వస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని అవి కూడా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. మెత్తగా ఉడికిపోతుంది. మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మంచిగా ఉడికాయి టమాటాలు కూడా. ఒకసారి మంచిగా కలుపుకుందాం. మీకు టమాటోలు వేసుకుంటే గ్రేవీ వస్తుంది అన్నమాట, అందుకే వేసాను. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే మీ ఇష్టం అన్నమాట. వేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని అది కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ నూనెలో ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుంది, అందుకే కొంచెం ముందు వేసుకోవాలి. ఆ నూనెలో మగ్గితే ఆ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అనేది మంచి స్మెల్ వస్తుంది. అది మొత్తం మంచిగా ఫ్రై అయ్యాక ఆ తర్వాత మనకు రుచికి సరిపడంత కారం నేను వన్ స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి, గరం మసాలా హాఫ్ హాఫ్ స్పూన్ చొప్పున వేసుకున్నాను. ఆ తర్వాత చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా అది కొంచెం ఎక్కువ వేసుకోండి చికెన్ మసాలా లేకుంటే. ఆ మసాలాలు కూడా మంచిగా ఫ్రై అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంతవరకు ఫ్రై చేసుకున్నాక మనకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. కొందరు ఇష్టపడని వాళ్ళు ఉంటారు పెరుగు, అందుకే చెప్తున్నాను. పెరుగు బదులు నిమ్మరసం యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఆ పెరుగు వేసుకొని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నూనె పైకి వచ్చేంతవరకు ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని అది కూడా మంచిగా ఆ మసాలాకు పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలి.
అలాగే మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను మాత్రం టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, మీరు చూసుకొని వేసుకోండి. ఆ సాల్ట్ వేసుకొని కూడా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు కాబట్టి నేను కా కారమైన మసాలాలైనా కొంచెం తక్కువ వాడతాను. దాన్ని చూసి మీరు వేసుకోండి. మీకు స్పైసీ కావాలా ఎట్లా కావాలో చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే ఇలా వాటర్ పైకి వస్తుంది. ఒకసారి మూత తీసి మంచిగా కలుపుకోవాలి. చూడండి, మనం ఏం వాటర్ పోయలేదు, అయినా కూడా వాటర్ వస్తుంది చికెన్లో నుంచి. చికెన్లో నుంచి వచ్చిన వాటర్తో ఆ చికెన్ మంచిగా ఉడికేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఉడికినాక మనం గ్రేవీకి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. మీకు నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు వేసుకుంటే. నేను యాడ్ చేసుకున్నాను, ఒక అరచక్క వరకు నిమ్మరసం యాడ్ చేసుకున్నాను. చూడండి, వాటర్ అన్నీ ఎగిరిపోయాయి. చూడండి, ఒకసారి ముక్క కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి, మంచిగా కట్ అయిపోయింది. ఈ ప్లేస్లో మనం మనకు గ్రేవీకి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. చపాతీ అలా ఏదన్నా చపాతీ రోటీ అలా తింటున్నప్పుడు కొంచెం గ్రేవీ గ్రేవీ ఉంటే సరిపోతుంది. రైస్లకు అయితే ఎక్కువ గ్రేవీ అవసరం లేదు, దాన్ని చూసుకొని వేసుకోండి. నేను మాత్రం ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గ్రేవీ ఉంటే సరిపోతుంది. ఎందుకు అనంటే మనం స్టవ్ ఆఫ్ చేశాక ఇంకా గ్రేవీ అనేది తిక్కుగా అవుతుంది. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు గ్యాస్ మీద ఉంచుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మీరు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. అది ఒకవేళ సరిపోకుంటే ఇంకా కొంచెం ఉప్పు కారం వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు గ్యాస్ మీద ఉంచుకుంటే సరిపోతుంది. చూడండి, ఇంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు చికెన్ కర్రీ. ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మా బావ సడన్గా తెచ్చాడు చికెన్, చాలా రోజులు అవుతుంది. మా బాబు బర్త్డే రోజు వండాము చికెను.
మళ్ళీ మొన్న సండే రోజు తీసుకొని వచ్చాము. కాకపోతే వీడియో పెట్టడం లేట్ అయిపోయింది. మేము ఎక్కువ ఇష్టపడం చికెన్. ఏదో ఒక అప్పుడప్పుడు మాకు సండేనే తెచ్చుకోవాలి అని ఏముండదు, మాకు ఎప్పుడు తినాలని.
ఇంతకు ఈ చికెన్ కర్రీ నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నా స్టైల్లో చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు ఫ్రెండ్స్, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, take care.